KR five వార్తలకి స్వాగతం. నేను ప్రియ. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించిన విద్యా వికాస్ విద్యార్థులు. విద్యా వికాస్ ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించిన ప్రిన్సిపల్ శ్రీనివాస్ మరియు లెక్చరర్లు, టీచర్లు, స్టూడెంట్స్ పాల్గొన్నారు.
బిర్యానీ వస్తుంది, కొంచెం అందుకే.
ఓకే.
అది
ఒక వంకాయ ఆయిల్ వేస్తావు అన్నీ ఇక. పెద్ద ప్లేట్లన్నా పెట్టవా? ఎంత పెద్ద? ఒక వంకాయ ఆయిల్ వద్దు, ఒకటే వంకాయ.
ఈరోజు సుమారు ముప్పై ఐటమ్స్ తయారు తయారు చేయడం జరిగింది. ఇవన్నిటి కూడా సాధ్యమైనంత వరకు కూడా మేము ట్రెడిషనల్గా తయారు చేశారు మా పిల్లలు. ఇది one or two items taste కోసం తయారు చేసి ఉంటుంది కాదన్ను, కానీ ప్రతి ఫుడ్లో కొన్ని వాల్యూస్ తెలియపరుస్తూ స్పీచ్ ఇవ్వడానికి కూడా మా పిల్లలు రెడీగా ఉన్నారు. సో దీన్ని ప్రజలకు ఒక సందేశంగా ఈ రోజు ఫుడ్ ఫుడ్ ఫెస్టివల్ తయారు చేయడం జరిగిందండి. విద్యా వికాస్ ఈరోజు ఫుడ్ ఫెస్టివల్ కింద రకరకాలుగా ఫుడ్ తయారు చేసి ఏ ఫుడ్లో ఏ వైటమిన్స్ దొరుకుతున్నాయి మనకి, ఏ ఫుడ్ మనకి గట్ చెడగొడతా ఉన్నాయి, అన్ని ఆరోగ్యాల కంటే మన గట్ ఆరోగ్యం కూడా చాలా ముఖ్యమే. మనం ఏ ఫుడ్ తింటున్నాం, ఎలాంటి ఫుడ్ తింటున్నాం కూడా ఆరోగ్యమే. అందుకని మా విద్యార్థులు అందరూ కూడా ఫస్ట్ సెంచరీ నుంచి కూడా మనం ఎలాంటి ఫుడ్ తినేవాళ్ళం, సెంచరీ మారే కొద్ది కూడా ఎలా ఫుడ్ మారుతూ ఉంది. ఈరోజు ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా సరే మన దగ్గర పిజ్జాల పిజ్జా ఏమంటారు గారు, పిజ్జా అంటారా దాన్ని ఏమంటారు దాన్ని, జంక్ ఫుడ్ తినట, పిజ్జాలు బర్గర్లు తింటా ఉన్నారు.
బోధనలో అయితే దిల్ పసందు దిల్ తీసినటువంటి ఒక సమోసా అటువంటి చెత్త కూడా తింటా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు విద్యార్థుల్లో వాళ్ళ చేతే ఇద్దరు లెక్చరర్స్, ఆరు ముఖ్య యొక్క లెక్చరర్స్ యొక్క సహకారంతో ఫస్ట్ సెంచరీ నుంచి కూడా ఆ రోజు ఆరోగ్యంగా ఎత్తుకున్నారు మన వాళ్ళు. అప్పుడు ఏ ఫుడ్ తిన్నారు, మళ్ళీ ఇప్పుడు ఏ డాక్టర్ కూడా అదే ఫుడ్ తినమంటున్నారు. అంటే మన పూర్వీకులు తిన్న ఫుడ్నే బాగా తినమంటున్నారు. మనందరికీ తెలుసు, ఈరోజు చైనాలో కూడా పెరుగన్నానికి రసానికి బాగా డిమాండ్ వచ్చింది కరోనా తర్వాత. కానీ మన మన పిల్లలకి రసం పోస్తే అది నీళ్ళు పోసేది అనుకుంటున్నారు వాళ్ళు, ఆ రసం వాల్యూ తెలియకపోవడం వల్ల. కాబట్టి ఫుడ్లో ఉన్నటువంటి వాల్యూస్ని తెలియపరుస్తూ ఒక ఫెస్టివల్ లాగా, ఒక పండగలాగా ఆ పండగ వాల్యూ తెలుసుకుంటూ, ఫుడ్ యొక్క వాల్యూ తెలుసుకుంటూ ఈరోజు బోధనలో విద్యా వికాస్ అమ్మాయిల క్యాంపస్లో, ఎస్వి ఎస్వి వెంకటేశ్వర గర్ల్స్ క్యాంపస్లో ఫెస్టివల్ తయారు చేయడం జరిగింది. ఇందులో కూడా చాలామంది ఆ ఫుడ్ యొక్క ప్రాధాన్యత తయారు చేస్తూ వాళ్ళు ఇంటికాడ తయారు చేసుకొచ్చారు చాలా వరకు. సో వాళ్ళు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నా. అలానే మీ విలేకరులకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. దీనికి సహకరించిన మా స్టాఫ్ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మనం ఇప్పటి నుంచైనా సరే ఫుడ్కి ఇంపార్టెన్స్ ఇద్దాం, గట్ హెల్త్ చెడగొట్టుకోవద్దు. గట్ హెల్త్ కనుక చెడిపోయేటట్టయితే మనకు అన్ని విటమిన్ డెఫిషియన్సీ వస్తాయి, లివర్ ఫ్యాట్ పెరుగుతూ ఉంది, హార్ట్లో మనకి బ్లడ్లో కొలెస్ట్రాల్ పెరుగుతూ ఉంది. మనకి ఈ షుగర్లు ఈ బీపీలు రావడానికి కారణం కూడా మనం ఈరోజు చెబుతా ఉన్నాం, ఇదే కారణం చెబుతూ ఉన్నాం అందరం కూడా. కానీ ఇప్పటికైనా సరే మన పూర్వీకులు ఏ ఫుడ్ తిన్నారో, ఏ పొట్టుతో తిన్నారో, పాలిష్ పేరట ఆయిల్ని కూడా మనం రిఫైండ్ పేరట మనం ఆయిల్ చెడగొట్టుకుంటూ ఉన్నాం. ఆ రిఫైండ్ ఆయిల్ తినడం వల్ల కూడా ఆరోగ్యం చెడిపోతూ ఉన్నాయి. ఆరోగ్యం చెడిపోవడం వల్ల మనం సంపాదించిన డబ్బంతా కూడా మనం హాస్పిటల్ పెడుతున్నాం మనం. సో హాస్పిటల్కి పెట్టొద్దు, మీ ఫుడ్ మనం తిన్నాం, పూర్వీకుల ఫుడ్ తినేసి మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పేసి మనసు వాచ కోరుకుంటున్నాను.
ఎన్ని?
You want to be here? ఏంట్రా అది? రైస్ బాగా.
సందు సందుల మంది మందిల సైగలు చేయంగ చూడవేమిరా, ఎత్తే దినాలు నువ్వే పొలాలు అంటూ నిన్నే తలువనురా. పొడి పొడి మాటల పోరడని కాడ పేరగ పండు పండురా, పరుల కటుల పడకాదు కొరకు పరుగు పరుగున వస్తినిరా. నలిగిన చీకట్ల బలిమి లేకుండా అల్పో సరుకులు తీర్చవేమిరా. Bye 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 లోనే బాయిలోనే పల్లి పలికే బాయి.
రండి సార్,
ముందుకు రండి.
First first chef of the today.
Today Abu Bhaskar.
J E side వరకే అమ్మాయిలు అటు పోతారు, మిగతా మంది ఇక్కడ. సో ఈ అమ్మాయి తగ్గట్టుగానే వచ్చింది వంట కూడా. అమ్మ, మేడం అంటే మేడం కప్పింది, కానీ నేను కప్పుతున్నాను మా కూతురులాగా అనుకోను. మా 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 కూతురు కంటే చిన్న మా అమ్మాయి యాక్చువల్లీ.
సార్ దగ్గర.
ఈ నలుగురు ముఖ్యంగా, మిగతా వాళ్ళు కూడా చేశారు, హెల్ప్ చేశారు. బట్ నలుగురు ఎక్కువసేపు దీన్ని డెకరేట్ చేశారు.